హాయ్ అండి, లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, ఈ విధంగా ప్యాన్ అయితే తీసుకున్నాను. అది కూడా ఆ పాన్కి ఆ పాన్కి ఏ ప్యాన్ అంటే ఆ ప్యాన్ యూస్ చేయకూడదు, దానికంటూ సపరేట్గా ప్యాన్ ఉంటుంది. అందుకే దాన్ని అయితే తీసుకున్నాను నేను. నాన్ స్టిక్ కూడా అవైలబుల్గా ఉంది, కానీ నేనైతే క్యాస్ట్ ఐరన్ తీసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇలా తీసుకున్నది వాళ్ళు సీజనింగ్ అయిపోయిందని చెప్తారు, అయినా కూడా మనం సీజనింగ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనైతే ఏ విధంగా సీజనింగ్ చేస్తాననేసి ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మీ దగ్గర ఏ సర్ఫ్ ఉంటే, నా దగ్గర విమ్ ఉంది కాబట్టి దాన్ని వేసుకున్నాను. వేసుకున్నాక స్క్రబ్ చేసుకోవడమే. చాలా నీట్గా స్క్రబ్ చేసుకోవాలి, ఈవెన్గా మొత్తం బాగా అంటుకునేలాగా బాగా స్క్రబ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను అదే చూపిస్తున్నాను నేను మీకు. వాళ్ళ వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళ వాళ్ళ సీజనింగ్ చేసుకుంటారు. సీజనింగ్ చేయకుండా అస్సలు యూస్ చేయకూడదండి. ఇలా సీజనింగ్ చేసుకున్నాకే వాడితేనే మంచిగా వస్తుంది. నేను ముందైతే సీజనింగ్ చేయకుండా వాళ్ళు సీజనింగ్ చేసేసారు కదా అనేసి అట్లే యూస్ చేసేసాను క్యాస్ట్ ఐరన్ దోశ పెనుము. అస్సలు దోశలు అయితే పర్ఫెక్ట్గా రాలేదు. దాని తర్వాత ఈ విధంగా సీజనింగ్ చేసుకున్నాక నాకు బాగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా స్క్రబ్ చేసేసాక నీట్గా వాష్ చేసుకొని పొడిగుడ్డతోనే బాగా తుడుచుకోవాలి, అస్సలు తడి ఉండకూడదు. ఇంకా కావాలంటే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఆరాక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని చేత్తో బాగా అనాలి. ఈ విధంగా చూడండి వీడియోలో, ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకొని మొత్తం ప్యాన్కి మొత్తం ఆయిల్ బాగా రాసుకోవాలి. రాసుకున్నాక నైట్ మొత్తం ఇలా ఉంచేస్తే సరిపోతుంది. సీజనింగ్ అయితే క్యాస్ట్ ఐరన్కి సింపుల్గా ఇలా చేసుకుంటాను నేను. ఇలా చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఆపం కానీ దోశలు కానీ. దోశలు అయితే దీనికి సపరేట్గా ఉంటుంది ప్యాన్ అనేసి. ఆపంకే ఈ ప్యాన్ యూస్ చేసుకోవాలి. ఈ ప్యాన్లో ఎటువంటి కర్రీస్ కానీ దోశలు కానీ వేసుకుంటే దాని తర్వాత ఆపం అనేది అస్సలు రాదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి.